హాయ్ అండి. టెన్ ఇయర్స్ బ్యాక్ వచ్చినటువంటి మూవీ రుద్రమదేవి. ఈ మూవీ డిసెంబర్ టెన్త్న పది సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా డైరెక్టర్ గుణశేఖర్ గారు మాట్లాడుతూ ఈ విషయాలను తెలియజేశారు. గోనగన్నారెడ్డి పాత్రను ఎన్టీఆర్ మరియు మహేష్ బాబు గారు ఎందుకు చేయలేకపోయారు? కమర్షియల్ సినిమాలతో పాటు పౌరాణిక, చారిత్రక నేపథ్యం ఉన్న సినిమాలు తీసి ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న దర్శకుడు గుణశేఖర్ గారు. ఆయన కెరీర్లో మైలురాయిగా నిలిచిన చిత్రం రుద్రమదేవి. అక్టోబర్ పదవ తేదీ నాటికి ఈ చిత్రం పదేళ్లు పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా మూవీకి సంబంధించిన ఆసక్తికర విషయాలు మీకోసం. ఈ సినిమాలో రుద్రమదేవి పాత్ర తరుప తరువాత సినిమాకే హైలైట్గా నిలిచిన పాత్ర గోనగన్నారెడ్డి. అల్లు అర్జున్ నటన అటు అభిమానుల్ని ఇటు ప్రేక్షకుల్ని ఆకట్టుకుంది. అయితే ఈ పాత్ర పోషించడానికి ఎన్టీఆర్, మహేష్లు కూడా ఆసక్తి చూపారని గుణశేఖర్ ఓ సందర్భంలో చెప్పారు. మహేష్ ఒక్కడు తర్వాత ఎన్టీఆర్తో ఒక సినిమా చేద్దాం అనుకున్నాం. దాదాపు సెట్స్పైకి వెళ్లాలనుకునేసరికి కథ సరిగ్గా కుదరడం లేదనిపించింది. రుద్రమదేవి అనుకున్నప్పుడు కూడా ఎన్టీఆర్, మహేష్ పేర్లు బాగా వినిపించాయి. ఎందుకంటే వాళ్ళిద్దరితోనూ నేను పనిచేశా. వాళ్లకు ఆ పాత్ర గురించి బాగా తెలుసు. వాళ్ళు స్వయంగా గోనగన్నారెడ్డి పాత్ర చేయడానికి ఆసక్తి చూపారు. కానీ పరిస్థితులు అనుకూలించలేదు. అనంతరం అల్లు అర్జున్ ఆ పాత్ర పోషించారు అని గుణశేఖర్ చెప్పుకొచ్చారు. అందుచేత గోనగన్నారెడ్డి పాత్రలో అల్లు అర్జున్ గారు నటించారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.